హలో ఫ్రెండ్స్, నేను మీ రవితేజ. ఈరోజైతే పపాయ చెట్టు గురించి అయితే వీడియో చేస్తున్నా. ఒక చెట్టుకి పద్నాలుగు పదహైదు కొమ్మలు అయితే ఉన్నాయి. ఒక కొమ్మకి ముప్పై నలభై ముప్పై నుంచి యాభై కాయలు అయితే ఉన్నాయి. దీంట్లో చాలా మంచిగా అయితే కాపు కాసింది ఇది. ఇది న్యాచురల్గా పొలం గట్టు మీద అయితే చెట్టు అయితే పెట్టుకున్నారు. కాపు అయితే విరగ్గాసింది ఇది. ఈ పాటికైతే చాలా కాయలు అయితే తెంపుకున్నారు. మంచి స్వీట్ ఉంటుంది ఇది. హైబ్రిడ్ కాదు కాబట్టి స్వీట్ ఎక్కువ ఉంటుంది కాయ. తినడానికి కూడా చాలా బాగుంటుంది. మన పల్లెల్లో అయితే ఇట్లా తోటల్లో వాళ్ళకి కావాల్సిన చెట్లు రకరకాలు అయితే పెట్టుకుంటున్నారు. ఇది చాలా ఆరోగ్యానికి కూడా మంచిది పపాయ. పపాయ లీవ్స్ నుంచి కూడా ఇక్కడ పపాయ లీవ్స్ నుంచి కూడా మనం తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నప్పుడు అయితే యూస్ చేస్తారు. మనకైతే అన్నీ ఓసిగా దొరుకుతాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి ఇట్లా చాలా విషయాలు అయితే తెలియజేస్తా.